Welcome to Bharat Today Telugu News. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని Zomato online food services delivery riders Uppal P S ముందు నిరసన చేశారు. గత రెండు నెలలుగా తమకు రావాల్సిన ఇన్సెంటివ్స్ తగ్గించారని, శాలరీలు ఇవ్వకుండా, ఇన్సూరెన్సులు ఇవ్వకుండా జొమాటో యాజమాన్యం ఇబ్బందులకు గురి చేస్తున్నారని జొమాటో రైడర్స్ ఆందోళన చేశారు. ఇదేమని అడిగినందుకు తమపైనే యాజమాన్యం కేసులు పెడుతున్నారని డెలివరీ బాయ్స్ ఆవేదన వ్యక్తం చేశారు.
అన్న, నా పేరు రఘుపతి. నేను గత Zomato లో ఐదు సంవత్సరాల నుంచి రైడర్గా పనిచేస్తున్నాను. మాకు ఇన్సెంటివ్లు చాలా తగ్గించారన్న. గత మూడు నెలల నుంచి వెళ్ళి ఇన్సెంటివ్లు నూట.